హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవి దివాళీకి ముందు చేసిన రెసిపీస్ అండి. అప్లోడ్ చేయడం కుదరలేదన్నమాట, బాగా బిజీ అండ్ కార్తీక మాసం కదా, పూజలు గుళ్ళు చుట్టూ తిరగడం సరిపోతుంది. ఫైనల్లీ ఈ రోజుకి ఖాళీ దొరికిందనమాట. ముందుగా మీ అందరికీ క్షీరాతి ద్వాదశి శుభాకాంక్షలు అండి. కొంతమంది నిన్న చేసుకున్నారు, కొంతమంది ఈరోజు చేసుకుంటున్నారు. నేను చూపించే రెసిపీ వచ్చి లడ్డు రెసిపీ అండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, కానీ కొంచెం క్లారిటీ లేదనమాట, అందుకు నేను మళ్ళీ చేసి చూపిస్తున్నాను. నేను ఇక్కడ టూ కప్స్ లడ్డు సరిపడా పిండి, శనగపిండి జల్లించుకున్నానండి. జల్లించి తీసుకోవడం వల్ల మనకి ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ అవుతుంది పిండి అనేది, బ్యాటరు. నేను ఈ గిన్నెతో టూ గిన్నెస్ తీసుకున్నాను. మీరు ఈ గిన్నెతో షుగర్ త్రీ కప్స్ తీసుకోవాలి. One and half one and half అనమాట. ఒక కప్పు పిండికి వన్ అండ్ హాఫ్ షుగర్ పడుతుంది. మంచిగా వాటర్ పోసుకుని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. జల్లించిన పిండి గురించి చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా కలిసిపోయింది. అప్పుడు కొంచెం వంట సోడా కూడా వేసుకుని కలుపుకోవాలి. మనకి బూందీ చేసేటప్పుడు వంట సోడా అనేది మస్ట్ అండ్ should అండి, కంపల్సరీ వేయాల్సిందే. అప్పుడే బూందీ అనేది గుండ్రంగా నీట్గా వస్తుందన్నమాట. నేను ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను అనమాట బ్యాటర్ అనేది. నేను బూందీ తీసుకోవడానికి సట్రం ఇది, చేసుకోవడానికి ఇది రెండు తీసుకున్నానండి. నార్మల్ స్టీల్ సామాను షాప్స్లో కానీ పాత ఓల్డ్ సామాను షాప్స్లో కానీ అవైలబుల్గానే ఉంటాయి. ఇదివరకు స్టీల్ తీసుకున్నాను, కానీ అది ఇలా కొట్టడం వల్ల విరిగిపోయడానికి వచ్చిందనమాట. అందుకు నేను మళ్ళీ కొత్తది తీసుకున్నానండి. ఇదైతే పర్ఫెక్ట్గా వస్తుంది కదా, తొందరగా కూడా పాడవదు. బూందీ తీసుకోవడానికి మనం చిక్కం వాడతాం కదా, ఆ చిక్కం కాకుండా ఇలా ఈ సట్రం అనేది ఉంటే మనకి ఈజీగా తొందరగా అయిపోతుందన్నమాట. ముందుగా ఇలా డ్రాప్స్ వేయగానే తేలాలి. తేలిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బూందీకి అనేది ఆయిల్ బాగా మరుగుతూనే ఉండాలి. చూడండి ఎంత గుండ్రంగా వస్తున్నాయో. జస్ట్ వేసుకొని ఏదైనా డబ్బా పెట్టుకుని ట్యాప్ చేసుకోండి అంతే. ఎక్కువ ఎక్కువ కూడా వేయకూడదండి. ఎక్కువ ఎక్కువ వేసినట్లయితే ఉండలు ఉండల కింద అయిపోతుంది. చూడండి ఎంత పూస పూసగా భలే వచ్చినాయి ముత్యాల్లాగా. ఇలా వస్తుంది అన్నమాట మనం కరెక్ట్గా పిండి కలిపి వంట సోడా వేసుకుంటే. ఒక్కోసారి రాలేదు అంటే అది పిండి తేడా అయి ఉండొచ్చు, లేదంటే మీరు కడిప కలిపే వాటర్ కన్సిస్టెన్సీ అయి ఉండొచ్చు. మనం బూ సన్న మిఠాయి కాబట్టి, లడ్డూకు కాబట్టి ఎక్కువగా వేపుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం వేగాక తీసేసుకోవచ్చు. బాగా క్రంచీగా వేపుకోకూడదండి. అలాని బాగా మెత్తగా తీసేస్తే లడ్డు అనేది మనకి నిలవ ఉండదు, శనగపిండి వాసన వస్తుందన్నమాట.
అందుకే కరెక్ట్గా వేపుకోవాలి. చూడండి, ఇక్కడ వేసేటప్పుడు కూడా చూసారా, ముందాడేమో పర్ఫెక్ట్గా వచ్చినాయి, ఇప్పుడేమో తోకలు వస్తున్నాయి. ఇందులో కూడా ఒకటి బాగా వస్తుంది, ఒకటేమో తోకలో వస్తుంది. అది మనం వేసే ట్యాప్ చేసే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అందుకే బూందీ కొంచెం కొంచెమే వేసుకోవాలి. ఇది టైం పడుతుంది కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది. ఇలా చిల్లులు గరిటలోకి తీసుకోవాలి. తీసుకున్నట్లయితే మనకి ఎక్సెస్ ఆయిల్ అనేది కిందకు వచ్చేస్తుంది అనమాట. ఇలా మీ పిండి మొత్తం వేసేసుకోవాలండి. నేను అన్నీ వేసేసుకున్నాను పిండి మొత్తం. తర్వాత మనం ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని జీడిపప్పు, కాజు అనేది ఫ్రై చేసుకోవాలి. కార్తీక మాసం ఎలా గడిచింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మేము ఈ సంవత్సరం కూడా ఒక శివాలయానికి వెళ్ళాము, అది విశిష్ట గలదే. లాస్ట్ ఇయర్ గుప్తేశ్వరం టెంపుల్ గురించి పెట్టాను. ఆ వీడియో చూడని వాళ్ళైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఆ శివాలయ శివాలయం వీడియో కూడా మనకి ఒక టూ డేస్లో నేను అప్లోడ్ చేసేస్తానండి. ఆ డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాక ఇక్కడ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. పాకానికి ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను టూ కప్స్ తీసుకున్నాను కదండి పిండి అనేది. అయితే నేను తర్వాత ఇంకో కప్ అనేది యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే తక్కువ అనిపించి. మొత్తం మూడు కప్పులకి నేను ఫోర్ ఫోర్ కప్స్ వరకు నేను షుగర్ అనేది తీసుకున్నాను. త్రీ కప్స్కి ఫోర్ కప్స్ అనేది చాలా కరెక్ట్గా సరిపోతుందండి, అసలు ఎక్కువ తక్కువ అవ్వదు. పాకం అనేది బాగా మరగాలి. మరిగిన తర్వాత చూసుకో, వాటర్ కూడా ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకుని మరిగించుకోవాలి. పాకం అనేది మరిగితేనే బాగుంటుంది. కొంచెం వాటర్ పోసి గబగబా వచ్చేసింది కదా అని చేయకూడదు. మనకి పాకం అనేది కొంచెం థిక్గా ఉండాలి. గులాబ్ జాముకి పడతాం చూడండి మనం లేత తీగ పాకం, దాని మీద కొంచెం ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వచ్చాక కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కంసిస్టెన్సీలో అనేది మనకి లడ్డు చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మాకు జ్యూసీగా వద్దు, మాకు బాగా ఒక నెల రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే కొంచెం ముద్రపాకం పట్టుకోవాలండి. ఇది కొంచెం లడ్డువే పండక్కి అందరికీ పంచుకోవడానికి చేసింది కాబట్టి నాకు అప్పటికప్పుడు సేల్ అయిపోతాయి కాబట్టి ఒక ఫోర్ డేస్లో నేను ఈ పాకం తీసుకున్నాను. అలాగే జ్యూసీగా మెత్తగా చాలా బాగుంటుందండి.
అలాగే మనం స్టోర్ చేసుకున్నప్పుడు ఏంటంటే మూత టైట్గా పెట్టేయకూడదండి, కొంచెం గాలి తగిలేలా పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది లడ్డు. ఇందులో నేను వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను, కొంచెం కొద్దిగా వన్ స్పూన్ నెయ్యి వేసాను. అండ్ పంప్కిన్ సీడ్స్, అదే వాటర్ మిలన్ సీడ్స్ అంటారు కదండి, అవి అవి పంప్కిన్ కాదు వాటర్ మిలన్ సీడ్స్, అవి వేసాను అనమాట. తర్బూజా గింజలు, పుచ్చ గింజలు అని కూడా అంటారు, ఒక్కొక్కరు ఒక పేర్లో పిలుస్తారండి వీటిని. ఇవి అయితే మాత్రం వాటర్ మిలన్ సీడ్స్ అనేది అంటాను నేనైతే. బాగా కలిపేసుకుని చ పక్కకు పెట్టేసుకోండి చల్లారే వరకు. చూడండి ఎంత ఈజీగా ఉండ అయిపోయింది, ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇలా మొత్తం అన్నీ కూడా మనం లడ్డు చేసేసుకోవడమే. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కిన తర్వాత ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ప్రతి పార్టీ ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది ముందుగా. చూడండి, ఇది నెక్స్ట్ డే అనమాట. చూడండి ఎంత బాగున్నాయో లడ్డు అనేది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.